మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రేమైన వార్లారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగులగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండవ వచనంలో దేవుడు కోరేషు అనే వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అతన్ని ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడే ఏర్పాటు చేసిన సాధనముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు కోరేషు ముందు నడిచి అతని మార్గంలోని అడ్డంకులను తొలగిస్తానని, శత్రువుల ద్వారాలను ఇత్తడి తలుపులను పగలగొట్టి బందీలుగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలను విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇది దేవుని యొక్క శక్తి మరియు ఆయన ప్రజల కోసం ఆయన చేసే పనిని సూచిస్తుంది. ఈ వాగ్దానం కేవలం కోరేషుకు మాత్రమే కాకుండా దేవుని ప్రజలందరికీ ఆయన సహాయం మరియు మార్గదర్శకత్వం ఉంటుందని సూచిస్తుంది. ఈ వాక్య భాగంలో రెండు ప్రధానమైన విషయాలను మనం గమనించాలి. మొట్టమొదటిది, దేవుడు తన ప్రజల మార్గంలోని అడ్డంకులన్నింటినీ తొలగిస్తాడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదననే భాగం దేవుడు తన ప్రజల మార్గంలోని అడ్డంకులను తొలగించి వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తానని సూచిస్తుంది. ఇది దేవుని సార్వభౌమ అధికారాన్ని మరియు ఆయన ప్రజలను విజయవంతంగా నడిపించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. మనం గమనించినట్లయితే నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు ఎర్ర సముద్రం వారి మార్గంలో అడ్డంకిగా నిలిచింది. అయితే దేవుడు మోషే ద్వారా సముద్రాన్ని విభజించి ఇశ్రాయేలు ప్రజలు సముద్రం మధ్యంలో పొడి నేలపై నడిచి వెళ్ళినట్లుగా మనం గమనిస్తాం. యెహోషువ గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కనాను ప్రయాణంలో ఉన్నప్పుడు యెరికో నగర గోడలు వారి మార్గంలో అడ్డంకిగా నిలిచాయి. దేవుని ఆజ్ఞ ప్రకారం వారు ఏడు రోజులు నగరం చుట్టూ తిరిగి ఏడవ రోజు కేకలు వేయగా యెరికో గోడలు కూలిపోయినట్లుగా మనం గమనిస్తాం. దేవుడు వారి మార్గాన్ని సరాలం చేసి అడ్డుగా ఉన్న గోడలను కూల్చివేశాడు. అదేవిధంగా ఈరోజు నీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా కావచ్చు. అవి ఆత్మీయ జీవితంలో సందేహాలు, శోధనలు లేదా విశ్వాసంలో బలహీనతలు ఎదుర్కోవచ్చు. మరియు ఆర్థిక సంబంధమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సంఘర్షణలు లేదా యేసుక్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచడం ద్వారా నీ యొక్క కుటుంబము లేదా బంధువులు నిన్ను వ్యతిరేకించవచ్చు. ఇవన్నీ కూడా నీకు అడ్డంకులుగా ఎదురవ్వచ్చు.
ఇవి ఇత్తడి తలుపులు లేదా ఇనుప గడియలుగా నువ్వు చూడవచ్చు. ఇవి నీకు అధిగమించడానికి కష్టంగా ఉండవచ్చు. అయితే దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం ద్వారా మీ జీవితంలో ఎదుర్కొంటున్న వాటన్నిటి నుండి సంపూర్ణమైన విడుదలను, విజయాన్ని మీకు అనుగ్రహించునుగాక. చివరిగా ఒక మాట, దేవుడు నీ జీవితంలో అడ్డంకులుగా ఉన్న వాటిని తొలగించాలంటే మొదటగా నీవు చేయవలసిన పని దేవునికి నీకు ఉన్న అడ్డంకులు అనగా పాప సంబంధమైన మరకలు ఏవైతే ఉన్నాయో అవి నీ జీవితంలో నుండి తొలగించుకున్నప్పుడు దేవుడు నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నింటినీ కూడా తొలగించగలడు. అందుకనే యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. రక్షింపక నేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచగాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడని వ్రాయబడింది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవునికిని నీకు ఏవైతే అడ్డంకులుగా దోషములు పాపములు ఉన్నాయో వాటన్నిటినీ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకొని వాటిని ఎప్పుడైతే నీలో నుండి తొలగించుకుంటావో తదనంతరం దేవుడు నీ జీవితంలో ఉన్న ఆటంకాలు, అవరోధాలు, సమస్యల నుంచి విడుదల దయచేసి అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుడు ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఆమెన్.